పవన్ allu Arjun మధ్య కోల్డ్ వార్ జరుగుతుందన్న వాదన ఏపీ రాజకీయాల్లో దుమారం రేపుతోంది. ఈ ఇద్దరి మధ్య ఏదో జరుగుతోందంటూ గత కొంతకాలం నుంచి కామెంట్స్ వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్లే allu arjun కూడా ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలియజేయడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. స్నేహితుడి కోసమే అని allu arjun చెబుతున్నా కాదు కాదు పవన్ allu arjun మధ్య కోల్డ్ వార్ జరుగుతోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. అసలు ఆ ఇద్దరి మధ్య దశాబ్దన్నర కాలం నుంచి ఎడమొహం పెడమొహం అన్నట్లుగా పరిస్థితి ఉందన్న టాక్ ఇప్పుడు సంచలనంగా మారింది. సెలబ్రిటీలు వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పనిని అభిమానులు, మరీ ముఖ్యంగా నెటిజనం గమనిస్తూ ఉంటారు. తెలిసో తెలియకో వారు చేసిన పని ఒక్కోసారి పెద్ద చర్చకు దారితీస్తూ ఉంటుంది. ఏపీ ఎన్నికల ప్రచారం చివరి రోజు ఐకాన్ స్టార్ allu arjun చేసిన పనిపై కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ నడుస్తోంది. allu arjun వైసీపీ ఎమ్మెల్యే అయిన శిల్పా రవికి మద్దతు తెలిపేందుకు నంద్యాల వెళ్లారు. సతీ సమేతంగా నంద్యాల వెళ్లిన అల్లు వైసీపీ అభ్యర్థి చేయి పట్టుకుని మరీ మద్దతు ప్రకటించారు. అయితే అంతకు ముందే allu arjun సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో పవన్ కళ్యాణ్కి విషెస్ చెప్పారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. కానీ ఎన్నికల ప్రచారం ముగుస్తున్న చివరి రోజు శిల్పారవికి allu arjun సపోర్ట్ చేయడమే రచ్చకు కారణమైంది. ఈ పరిణామం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని ఆగ్రహానికి గురిచేసింది. అదును చూసి దెబ్బ కొట్టాడని allu arjun పై ట్రోల్ షురూ చేశారు మెగా ఫ్యాన్స్. జన సైనికులు వర్సెస్ allu arjun ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియా వేదికగా పోరు జరిగింది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు allu arjun ఫ్యాన్స్ ముసుగులో జన సైనికులతో గొడవపడ్డారు. ఈ పరిణామాలు అల్లు అరవింద్, చిరంజీవి లాంటి వారికి ఇబ్బందికరంగా మారిపోయాయి. ఎటూ చెప్పలేక, ఎవరినీ వారించలేక వారు సతమతమవుతున్నట్లు తెలుస్తోంది. పవన్ allu arjun మధ్య కోల్డ్ వార్ మొదలవ్వడానికి కారణం తెలియాలంటే దశాబ్దన్నర కాలం వెనక్కు వెళ్లాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించి నాడు ఉమ్మడి రాష్ట్రంలో మూడవ ప్రత్యామ్నాయ శక్తిగా ఆవిర్భవించాలనుకున్నారు. సామాజిక న్యాయం అంటూ రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. అయితే పవన్ కళ్యాణ్ అప్పటికే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్సు స్థాపించి సామాజిక చైతన్యం దిశగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం జరగడంతో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోసం తాను ఏర్పాటు చేసుకున్న వనరులను ప్రజాస్వామ్యం కోసం వినియోగించారు పవన్. పార్టీని బిల్డ్ చేయడంలో గాని, ఘనంగా లాంచ్ చేయడంలో గాని పవన్ కళ్యాణ్ తెరవెనుక చాలా కృషి చేశారు. అయితే ఆ సమయంలో కొమరం పులి షూటింగ్ కోసం పవన్ కొన్ని రోజులు మలేషియా, సింగపూర్కు వెళ్లడం, రెండు వారాల పాటు షూటింగ్కు వెళ్లొచ్చేసరికి పార్టీని అల్లు అరవింద్ హ్యాండోవర్ చేసుకోవడం జరిగిపోయింది. అంతేకాదు, గంటా శ్రీనివాసరావు, కన్నబాబు లాంటి వాళ్లంతా చిరంజీవి చుట్టూ చేరడం, కోటరీ కట్టడం, పవన్ మాటకు ప్రాధాన్యత లేకుండా పోవడం, అదేమంటే పవన్ను ఒక చిన్న పిల్లవాడిలా చూడటం లాంటి పరిణామాలు పవన్లో అసహనం నింపేలా చేశాయి.
ఇక ఆ తరువాత ప్రజారాజ్యంపై వచ్చిన ఎలిగేషన్స్, చివరకు ఆ పార్టీ పద్దెనిమిది సీట్లకే పరిమితమవడం, ఆ తరువాత చిరంజీవి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, ఇలా ఒకదాని తరువాత ఒకటి వెంట వెంటనే జరిగిపోయాయి. అయితే పార్టీ విలీన సమయంలో కూడా తన పార్టీని తనకు అప్పజెప్పమని పవన్ కోరగా చిరంజీవి వినకుండా విలీనం చేయడం జరిగిపోయింది. అయితే వీటన్నిటికీ కారణం అల్లు అరవిందే అని ఆగ్రహంతో రగిలిపోయిన పవన్ కళ్యాణ్ బహిరంగంగానే అల్లు అరవింద్ పై విమర్శలు గుప్పించారు. దీంతో అప్పటి నుంచి allu arjun పవన్ కళ్యాణ్ మీద అసహనంతో ఉన్నారని మెగా అల్లు కుటుంబాలకు దగ్గరగా ఉన్నవారి నుంచి వస్తున్న సమాచారం. పార్టీ పెట్టింది చిరంజీవి, విలీనం చేసింది చిరంజీవి, మధ్యలో మా నాన్న ఏం చేశాడు అని కోపంతో రగిలిపోతున్న allu arjun ఆ రోజు నుంచి mega family నీడ కూడా తనపై పడకూడదని, ఆ కుటుంబానికి దూరంగా ఉంటూ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలన్న కసితో తన రూట్ మార్చారని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. అందుకే ఆయన సినిమా ఫంక్షన్స్ లో కూడా అల్లు ఫ్యాన్స్ అనే పదం ఎక్కువగా యూజ్ చేస్తుంటారని అంటున్నారు. ఇక తనకంటూ ఓ ప్రత్యేక బ్రాండ్ ఇమేజ్ ను సృష్టించుకునే క్రమంలో ఒకవైపు అల్లు స్టూడియో నిర్మాణానికి బీజం వేశారు. ఇంకోవైపు సినిమా థియేటర్లు కొనేస్తూ వాటిపై ఇంగ్లీష్ లెటర్స్ తో ఏ ఏ అని రాపిస్తూ అదొక బ్రాండ్లా క్రియేట్ చేసుకునే పనిలో ఉన్నారు బన్నీ. ఇదంతా చూస్తుంటే పూర్తిగా mega family చట్రం నుంచి బయటకు వచ్చి allu arjun తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకునేందుకు తహతహలాడుతున్నారని తెలుస్తోంది. ఇక allu arjun శిల్పారవికి సపోర్ట్ చేసిన నేపథ్యంలో తాజాగా నాగబాబు చేసిన ట్వీట్ కూడా allu arjun గురించే అన్న చర్చ జరుగుతోంది. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు ట్వీట్ చేశారు. దీంతో అసలు ఏంటి అల్లు వర్సెస్ మెగా గొడవ అని సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. అటు allu arjun ఫ్యాన్స్, ఇటు మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు రెచ్చిపోయి విమర్శలు చేసుకుంటున్నారు. చిరంజీవి పేరు చెప్పుకుని సినిమాల్లోకి ఎదిగి ఇప్పుడు అదే మెగా ఫ్యామిలీకి వెన్నుపోటు పొడవడానికి మనసు ఎలా వచ్చిందంటూ జన సైనికులు కామెంట్స్ చేస్తున్నారు. అయితే అటు allu arjun ఫ్యాన్స్ కూడా చిరంజీవి ఎదుగుదలకు కారణం అల్లు రామలింగయ్య అని ఎదురుదాడి చేస్తున్నారు. ఇలా Allu fans versus mega fans war సాగుతోంది. allu arjun డైనమిక్ హీరో, ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగారు. ఆయనకు దేశవ్యాప్తంగా అభిమానులున్నారు. ముఖ్యంగా కేరళలో allu arjun అంటే పిచ్చి. మనసులో ఏమున్నా allu arjun వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడం అన్నది కరెక్ట్ కాదని, ఇది సరైన సమయం కాదని అంటున్నారు జన సైనికులు. కీలకమైన ఎన్నికల సమయంలో బన్నీ అలా చేసుండాల్సింది కాదంటున్నారు. ఇక ఇటు పవన్ కళ్యాణ్ కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. ప్రాణాలిచ్చే జన సైనికులు సేనానికి అదనపు బలం. అయితే ఈ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతోందని వినిపిస్తున్న వాదనల నేపథ్యంలో మున్ముందు ఈ వ్యవహారం ఇంకెలాంటి పరిణామాలకు దారితీస్తుందో అన్న ఆందోళన ఇటు మెగా అటు అల్లు కుటుంబాల శ్రేయస్సు కోరేవారిలో కనిపిస్తోంది. మరి ఈ గొడవ సద్దుమణుగుతుందా లేదా అన్నది కాలమే తేల్చాలి.